ఎండుగడ్డికి కూడా కరువాసిపోవాల్సిన కాలం దాపురించింది. ఎన్నడైనా ఊహించావా ట్రాక్టర్ గడ్డి ధర 12,000 13,000కు చేరుతుందని? అయినా తప్పదు. వరి పండించే కొద్ది చోట్ల, అందులోనూ యంత్రాలతో కోతలు చేసేసరికి గడ్డి పరకన్నది పశువులకు దొరకటం లేదు. అలా అని గ్రాసం గురించి ఆలోచిస్తే కోత కష్టమవుతుంది. కోత యంత్రాలకు పని చెప్దామంటే చేతికి గడ్డి పరక రాదు. అలాంటి సమస్యలకు పరిష్కారంగా గ్రాసపు కొరతను అధిగమించేందుకు అందుబాటులోకి వచ్చిందే బేలర్. ముక్కలుగా పడి ఉన్న గడ్డిని చక్కగా చుట్టుగా చేసి అందిస్తోంది. ఆంధ్రానాట ఎప్పటినుంచే ఉన్న బేలర్లు ఇప్పుడు తెలంగాణ జిల్లాల్లోనూ విరివిగా వాడుకలోకి వస్తున్నాయి.
వేసవి వచ్చిందంటే పశువులకు ప్రధాన మేత వనరు ఎండుగడ్డే. కానీ ఇప్పుడు ఆ ఎండు మేతలకు గడ్డు కాలం వచ్చేసింది. పచ్చి మేతలు లేకున్నా నాలుగు ఎండుగడ్డి పరకలు ముందరేసి కాలం వెళ్లదీద్దామంటే ఎక్కడా ఎండుగడ్డన్నది కనిపించడం లేదు. ఎల్నినో ప్రభావం వరి సాగుపై పడి విస్తీర్ణం తగ్గిపోయింది. ఒకప్పుడు రెండు పంటలు వరి పండే గోదావరి జిల్లాల నుంచి గడ్డి తరలి వెళ్లేది. అలాంటిది ఇప్పుడు అక్కడా గడ్డికి కరువొచ్చింది. రెండో పంట లేదు. మొదటి పంటను కోత యంత్రాలతో కోయించాల్సి రావడంతో ఎండుగడ్డికి ఎక్కడా లేని కటకట తలెత్తింది. దీంతో అంతా కలిపితే 1000 రూపాయలు కూడా పలకని ట్రాక్టర్ గడ్డి ఏకంగా 10-12 వేలకు చేరుతోంది. అంత పెట్టినా నాణ్యమైన గడ్డి దొరకడం గగనంగా ఉంది. గడ్డి కొరతతో బాధపడలేక కోత యంత్రం విదిల్చిన గడ్డి ముక్కను అంతో ఇంతో పోగు చేసుకున్నా అధిక శాతం చేలోనే తగలబెట్టడం చూస్తున్నాం. ఈ సమస్యలన్నింటినీ చుట్టి పక్కన పెట్టేస్తోంది ఈ గడ్డి బేలర్. యంత్రం కోత చేయగా మిగిలిన గడ్డిని పక్కాగా ఒక పద్ధతిగా చుట్టి చుట్టలుగా అందిస్తోంది. దీనివల్ల నిల్వ, రవాణా, వాడుక అన్నీ సులువుగా అనిపిస్తున్నాయంటున్నారు రైతులు. ఇక్కడ మనం చూస్తున్న ఈ బేలర్ వరంగల్ జిల్లా పర్వతగిరి ప్రాంతంలో తన సామర్థ్యాన్ని చూపిస్తోంది.
అసలు వరి కోత మిషన్లు వచ్చిన కాంచి దాదాపు ఈ దగ్గరికి చేయించి మళ్ళీ కట్టులు కట్టాలంటే మామూలుగా అంటే మ్యాన్ పవర్తో చేసినట్టు ఈ కుదిరేవి మోపులు కట్టడం కానీ ట్రాన్స్పోర్టింగ్ కానీ చాలా ఇబ్బంది అయ్యేది. ఈ సిస్టంలో ఇప్పుడు వచ్చిన బేలర్ సిస్టంలో చాలా అనుకూలంగా ఉన్నది. ఈ ట్రాన్స్పోర్ట్ కానీ ఇది చేయడం కూడా ఒక రోజులో దాదాపు 4 ఎకరాలు ఈ బేలర్ మాత్రం 4 ఎకరాలు చేస్తుంది. దాదాపు దీనికి వచ్చేసి మాకు ఒక బండిల్కు అందుకు ఒకదానికి 20 రూపాయలు చొప్పున అయినా కానీ మాకు ఒక ఎకరానికి 45 నుంచి 50 అవుతుంది. దాదాపు 5 రెండ్ల 10, 1000 రూపాయలు ఒక ఎకరానికి అవుతుంది. తీసుకొచ్చి ఇక్కడికి మేము బేలర్ను ఇదే ఫస్ట్ టైం మా విలేజ్లో పెట్టడం ఇప్పుడు తీసుకొచ్చినాము. ఇవాళ మార్నింగ్ పొద్దుటి నుంచి ఇప్పటి వరకు ఈ 4 ఎకరాలు చేసిండ్రు. దీనివల్ల చాలా బాగున్నది. కాకపోతే ఏంటంటే రైతు స్థాయిలో ఇది కొనుక్కునే స్టేజ్లో రైతు దగ్గర లేదు పరిస్థితి.
గడ్డి ముక్కలుగా ఉండి నలిగిపోవడంతో పశువుల ముందరేసినా వృధా అయ్యే శాతం ఎక్కువగా ఉంటుంది. అదే ఇలా పక్కాగా చుట్టలు చుట్టి భద్రపరుచుకుంటే ప్రతి గడ్డిపోచ పశువులకు మేతగా అక్కరకొస్తోందంటున్నారు ఇక్కడి రైతులు.
గడ్డిని ఇంతకుముందుకు 2 ఇయర్స్ బ్యాక్ పోతే గడ్డిని పొలాలలో నిప్పు అంటించి తగిలిచ్చేది. ఇప్పుడు అట్లా కూడా బర్రెలు ఎడ్లు ఉన్న రైతులకు ఏంటంటే కనీసం కొనుక్కుందామన్నా 100 రూపాయలు 120 రూపాయల మోపైంది ఈ సంవత్సరం. ఇప్పుడు ఒక లేబర్ను ఒక కూలీని పెట్టాలంటే ఈ ఎండలకు పొద్దున 7 గంటలకు వస్తాడు, 12 గంటలకు పోతాడు, 300 రూపాయలు తీసుకుంటాను. ఈ మిషన్ గడ్డిని కూడా ఎదిరించి కట్టెలతోటి ఎదిరించి ఎంట్లు బట్టి వేసి గడ్డి మోపులు కట్టి ట్రాన్స్పోర్ట్ చేయడానికి ట్రాక్టర్ మీద ఎడ్ల బండ్లు తోలుకాలంటే ఇది ఏత్తా అంటే ఆడ మెలుగుతా అంటే ఇదంతా గడ్డి సగం డ్యామేజ్ అయిపోతుంది. ఈ బేలర్ ఉపయోగం వల్ల ఏంటంటే ఇంత వేస్ట్ కాకుండా ఇది ట్రాన్స్పోర్ట్ ఎంత దూరం పోయినా కానీ ఇది డ్యామేజ్ అనేది జరగదు దీంట్లో.
50% రాయితీపై అందుతున్న ఈ బేలర్ ధర 3.60 లక్షలు. పెద్ద కమతాలున్న రైతులు కొనుగోలు చేసి సొంత అవసరాలు తీరాక తోటి రైతులకు బాడుగకిస్తూ తద్వారా కొంత అదనపు ఆదాయాన్ని సమకూర్చుకుంటున్నారు.
దీనికి కాస్ట్ వచ్చేసి 3,30,000. దీన్ని మొత్తం సబ్సిడీ 50% ఇది లాస్ట్ సీజన్లో దీన్ని తీసుకురావడం జరిగింది. అంటే మాకు ఉన్నటువంటి వ్యవసాయం చేయడం కోసమే తీసుకుని రావడం జరిగింది. మా చుట్టుపక్కల ఉన్న రైతులు కూడా దీన్ని చూసి చాలా బాగుంది, మనకు చాలా బాగున్నదని దాదాపు ఈ లాస్ట్ సీజన్లో ఒక 18,000 బేల్స్ కట్టడం జరిగింది. దీని ద్వారా మాకైతే ఇప్పటివరకు అయితే ఆదాయం వచ్చేది.
గడ్డి మోపుకు 20 రూపాయలు ఖర్చు చేసినా గడ్డి చేతికి రావడం రైతులకు ఊరటనిస్తోంది. యంత్రాలు వాడక తప్పని పరిస్థితుల్లో యంత్రం తెచ్చిన కొరతను మరో యంత్రం తీర్చడం పట్ల రైతుల్లో సంతృప్తి వ్యక్తమవుతోంది.